హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుసా, ఒక పాము చనిపోయి రెండు ముక్కలైనా కూడా అది కాటు వేయగలదు. ఇది ఎలా సాధ్యం? దీని వెనకాల ఉన్న శాస్త్రీయ కారణం ఏంటి? సాధారణంగా ఒక పాము చనిపోయినా దాని శరీరంలోని నాడీ వ్యవస్థలో కొంత శక్తి మిగిలే ఉంటుంది. ఈ నాడీ కణాలు మెదడుని నియంత్రించగలవు. ఒకవేళ మీరు చనిపోయిన పాము తలను తాకినా లేదా దాన్ని కదిలించినా అది ఒక ప్రమాదంగా భావించి నాడీ కణాలు ఆటోమేటిక్గా ప్రతిస్పందిస్తాయి. దీనివల్ల పాము నోరు తెరవడం, కాటు వేయడం జరుగుతుంది. చనిపోయిన పాము కాటు వేసినా దాని విషం జీవి శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఎందుకంటే విషాన్ని ఉత్పత్తి చేసే గ్రంథులు పాముకు తలలోనే ఉంటాయి. పాము చనిపోయిన కొన్ని గంటల వరకు అవి పనిచేస్తూనే ఉంటాయి. పాము చనిపోయిన రెండు ముక్కలైనా కూడా దాని తల కొన్ని గంటల వరకు ప్రమాదమే. ఈ ఇన్ఫర్మేషన్ మీకు వాల్యుబుల్ అనిపిస్తే వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇలాంటి కంటెంట్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.